శేరిలింగంపల్లి నియోజకవర్గం tuwj 143 యూనియన్ సర్వసభ్య సమావేశం సోమవారం చంద్రనగర్ పీజేఆర్ స్టేడియంలోని సమావేశం హాల్లో జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై tuwj Rangareddy జిల్లా అధ్యక్షులు శేఖర్ సగర పాల్గొని ప్రసంగించారు. శేరిలింగంపల్లి నియోజకవర్గం పాత్రికేయుల సమస్యలు పెండింగ్ లో ఉన్నాయని, వాటిని పరిష్కరించే దిశలో అప్పటి ప్రెస్ అకాడమీ చైర్మన్ అల్లం నారాయణ కృషి వల్లనే సాధ్యమైందన్నారు. అక్రిడిటేషన్ కార్డులు, హెల్త్ కార్డులు నియోజకవర్గంలో పనిచేసే వారికి 50% అవకాశం కల్పించిందన్నారు. గత కొన్ని సంవత్సరాలుగా విలేకరుల ఇండ్ల స్థలాల కోసం కృషి చేస్తున్నామని, అలాంటి సమస్యలను తక్షణమే పరిష్కరించడానికి స్థానిక ఎమ్మెల్యేతో పాటు జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లామన్నారు. రంగారెడ్డి జిల్లా అధ్యక్షులు శేఖర్ సగరకు అభినందనలు తెలిపారు. అనంతరం పాత్రికేయులు వివిధ సమస్యలను రంగారెడ్డి జిల్లా అధ్యక్షులు శేరిలింగంపల్లి నియోజకవర్గ అధ్యక్షులు రమేష్ సగర దృష్టికి తీసుకురాగా తక్షణమే సమస్యలను పరిష్కరిస్తామని విలేకరులకు హామీనివ్వడంతో సంతోషాన్ని వ్యక్తం చేశారు.
బడ్జెట్ కేటాయింపు చేస్తారా? ముఖ్యమంత్రి దగ్గర లాబింగ్ చేస్తారా? సమాచార శాఖ మంత్రి గారిని తీసుకొస్తారా? ఏం చేస్తారో చేయమనండి. అది కాదు, ఇది కాదు, అది కాదు, ఏది కాదు, కేవలం అయ్యేది మనతోనే. ఈ స్థలంలో మనం సాధించుకున్నటువంటి స్థలంలో ఇళ్ల నిర్మాణం తొందరగా చేయకపోతే అది చాలా విలువైనటువంటి స్థలం. దాని పక్కన యాక్షన్ పెట్టారు, కొంత స్థలం పోయింది, ఇంకో కొంచెం స్థలం ఉన్నది. ఆ ఇంకో కొంచెం ఉన్నటువంటి స్థలాన్ని మనం సాధించుకునేటువంటి ప్రయత్నం ఒకవైపు చేస్తూనే ఉన్నాం. ఆల్రెడీ పెట్టినాం కూడా, లెటర్ కూడా పెట్టాం, దానికి కలెక్టర్కు ఎమ్మెల్యే గారు ఫార్వర్డ్ కూడా చేసి ఇది సరిపోదు మాకని. అయితే ఇది సరిపోదు కాబట్టి ఎక్సెస్ ల్యాండ్ కావాలి, ఇంకో దగ్గర ల్యాండ్ కావాలి, మాకు అందరికి సఫిషియెంట్ కావాలని చెప్పేసి కనుక మనం కాలయాపన చేసుకుంటూ పోతే ఈ ఉన్న స్థలం కూడా ప్రభుత్వం ఏదైనా కన్నుబడి మేము తర్వాత చూస్తాంలే అని చెప్పి ఏదైనా యాక్షన్ ఏదైనా ఎక్కించేసింది అనుకో, చాలా ప్రాబ్లం అవుతుంది. కాబట్టి దానికి ఒక సొల్యూషన్ తీసుకుంటాం. ఆ ఉన్న కాడికి ఎంతమందికి వస్తే అంతమందికి ఏదో ఒక క్రైటీరియాలో కాని చేసుకుంటూ అదే ప్రయత్నంలో పక్కనటువంటి స్థలాన్ని దాన్ని కూడా మనం నిరంతరం ప్రయత్నం చేస్తూనే ఈ విధంగా ప్రయత్నం చేద్దాం. ఇదొకటి. దీని మీద మీరు సలహాలు ఇవ్వండి, ఏం చేస్తే బాగుంటుందో మీరు అందరి యొక్క సలహాలు సూచనలు. మరి ఇన్ని సంవత్సరాలు ఓకే అంటే 20-25 సంవత్సరాలు చాలా నిజాయితీగా పనిచేసినటువంటి వృత్తి ధర్మంగా మేము చెప్పుకుంటే నిజంగా చెప్పాలంటే నేను తక్కువ చూడట్లేదు ఎవరిని, కానీ ఈరోజు పరిస్థితులకు అనుకూలంగా మీరు పనిచేస్తున్నామే. కానీ ఆ రోజు ప్రొఫెషన్ అంటే ఉదయం 5 గంటలకు రాత్రి 11 గంటల దాకా బ్యాక్స్లు రాసి ఆ వార్త వచ్చిందా లేదా, 4 లైన్లో 3 లైన్లో స్టోరీ, ఫోటో ఏ పేజీలో వచ్చింది, హెడ్డింగ్ ఏం పెట్టిర్రు అని చెప్పి రాత్రంతా నిద్ర లేకుండా మేల్కొని ఉండి పొద్దుగల 4:30 5 గంటలకు డోర్ తెరిచింకా రాలేదు, డోర్ తెరిచింకా రాలేదు పేపర్ కోసం వెయిట్ చేసేటువంటి సందర్భం మాది.
నేను మా గుర్తున్నాయి ఇక్కడ కూర్చున్న వాళ్ళకి అందరికీ, మా రమేష్ కానీ, మా పిల్లలకు, రాజరెడ్డి అన్నకు, అందరూ కూడా, దాసి మా వినయ్, మా అశోక్ అన్న ఇంకా సీనియర్ మా అందరూ. ఆ రోజులో 4 లైన్ల వార్త కోసం కూడా అంత తపన, కేవలం వార్తల మీద ఉన్నటువంటి కృషి. ఈరోజు సరే పరిస్థితులు వేరు, ఎక్కడైనా దాన్ని వ్యవస్థ అట్లా అయిపోయింది, దాన్ని ఏం చేయలేము. కానీ మీరు కూడా గుర్తుపెట్టుకోండి, అక్కడక్కడ కొన్ని సందర్భాలలో కొంత సీనియర్లకు గౌరవించకుండా కూడా ఏంది వీళ్ళేంది వాళ్ళంటే వాళ్ళకు ఒకరైతే నాకు ఫోన్ చేసింది ఇట్లనే ఒక చిన్న ఇష్యూలో, అరే ఏంది అని చెప్పేసి మాట్లాడితే నీకే నాది నాకే నువ్వేది అన్నట్టు మాట్లాడి ఏముంటుంది దేనికోసం కనీసం మాట వరుసకైనా.
శేరిలింగంపల్లి జర్నలిస్టులకు న్యాయం చేయడంలో tuwj H143 ఎల్లప్పుడూ ముందుంటుంది. అల్లం నారాయణ సార్ గారి నేతృత్వంలోని మన యూనియన్ జర్నలిస్టుల సంక్షేమం కోసమే ఆలోచిస్తుంది తప్ప స్వార్థ ప్రయోజనాలు ఏనాడు కూడా చూసుకోలేదు. ఎందుకంటే మా నాయకుడు అలాంటి వాడు, అలాంటి నాయకత్వంలో మేము పనిచేస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా జర్నలిస్టుల పక్షాన నిలబడి పోరాటం చేయడం జరుగుతుంది. వాళ్ళకి ఎలాంటి సమస్యలు వచ్చినా శేరిలింగంపల్లిలో ఆనాటి నుంచి గత 20-30 ఏళ్ల నుంచి వాళ్ళ పక్షాన మేము ఉండి పోరాటం చేయడం జరిగింది, సహాయం చేయడం జరిగింది. ఈరోజు ఎమ్మెల్యే గారి గాంధీ గారి సహాయ సహకారాలతో అల్లం నారాయణ సార్ గారి నాయకత్వంలో చందనగర్లో ఒక ఎకర భూమి సాధించుకోవడం జరిగింది. అంతేకాకుండా ఒకవేళ ఆ స్థలం సరిపోయినట్టయితే మిగతా స్థలాల కోసం ఆల్రెడీ కూడా మేము అప్లికేషన్ పెట్టడం జరిగింది, దరఖాస్తు పెట్టడం జరిగింది. ఖచ్చితంగా అందరికీ ఇళ్ల స్థలాలు అందేలా చూస్తామని కూడా మాట ఇవ్వడం జరుగుతుంది. Thank you.
ఈరోజు శేరిలింగంపల్లి ప్రెస్ క్లబ్ tuwj 143కి అనుబంధమైనటువంటి ప్రెస్ క్లబ్ సర్వసభ్య సమావేశం శేరిలింగంపల్లి నియోజకవర్గంలోని చందానగర్ పీజీఆర్ స్టేడియంలో నిర్వహించడం జరిగింది. గత తెలంగాణ వచ్చిన నాటి నుంచి నేటి వరకు జరిగిన పరిణామాలపైన సుదీర్ఘంగా చర్చ జరగడం జరిగింది. ఈ చర్చలో ప్రధానమైనటువంటి అంశం ఏదైతే ఉందో, గత ప్రభుత్వం ఆ రోజు అల్లం నారాయణ గారి యొక్క నాయకత్వంలో మీడియా అకాడమీ చైర్మన్గా ఉండి ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వంలో ముఖ్యమంత్రి గారి ద్వారా కలెక్టర్కు ఇన్ఫ్లుయెన్స్ చేసి స్థానిక శాసనసభ్యులైనటువంటి అరికెపూడి గాంధీ గారు వారికి చేయూతగా నిలబడ్డటువంటి ప్రెస్ క్లబ్ శేరిలింగంపల్లి రంగారెడ్డి జిల్లా tuwj నాయకత్వం ఎకరా భూమిని సాధించుకున్నటువంటి సందర్భం. ఆ ఎకరా భూమిలో మరి నిర్మాణాలు జరగాలి, త్వరలో జర్నలిస్టులకు సొంతింటి కల నిజం కావాలనే ఒక లక్ష్యంతో ఈ సమావేశం జరిగింది. దీంట్లో అనేక అంశాలు చర్చకు వచ్చినాయి. అల్టిమేట్గా అంతిమంగా ఒక నిర్ణయానికి వచ్చాం.
ఈ నియోజకవర్గంలో మరో యూనియన్గా ఉన్నటువంటి నాయకులతో అవసరమైతే మమేకమై కలిసి వాళ్ళను కూడా కలుపుకొని ముందుకెళ్ళి ఈ జర్నలిస్టుల సొంతింటి కల నిర్మాణం చేయడం కోసం ఆ ఎకరా భూమిలో మన నిర్మాణం ప్రారంభించే విధంగా చర్యలు తీసుకోవడంతో పాటు మరి ఇక్కడ ఈ నియోజకవర్గంలో జర్నలిస్టుల సంఖ్య అధికంగా ఉంది. మరి వాళ్ళందరూ కూడా న్యాయం జరగాలంటే ఆ ఎకరా భూమితో పాటు ఇంకో 2 ఎకరాలు 3 ఎకరాలు స్థలం సాధన కోసం.